Ram Sitaram Sitaram Jaya Jaya Ram.
Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. రామకథను వినరయ్య కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మన hindu dharmam చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైనటువంటి ప్రభావాన్ని కలిగి ఉంది రామాయణంలో. ఈ రామాయణం ద్వారా సీతారాముల పవిత్ర చరిత్ర వర్ణించడమైంది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు మొదలైన వారి సంబంధ బాంధవ్యాలు, ప్రవర్తనా విధానాలు రామాయణంలో చెప్పడం జరిగింది. అటువంటి గొప్ప కావ్యంలో విశేషాల్ని మనకందించడానికి మనతో పాటు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ల రాజేంద్ర కుమార్ గారు. వారికి స్వాగతం చెప్పేద్దాం. అలాగే ఈరోజు వారితో మాట్లాడి అయోధ్యకాండలో అనేక అంశాల్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి. అజ్ఞానం జాహ్నవీ తీర్థం, విద్యాతీర్థం వివేకినాం, సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థం ఆశ్రయం. కూజంతం రామ రామేతి మధుర మధురాక్షరం ఆర్యువ కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం.
రామాయణంలో ఒక్కొక్క విశేషాన్ని ఒక్కొక్క కాండ ద్వారా తెలుసుకుంటూ ఇప్పుడు అయోధ్యకాండ దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ ముఖ్యంగా అయోధ్యకాండ అనేసరికి ఆ సీతారామచంద్రులు ఎలా ఉండేవారు, అసలు వారి స్వభావం ఏంటి, వాళ్ళ ఇద్దరి అన్యోన్య దాంపత్యం ద్వారా ఏం తెలుసుకోవచ్చు అనేటువంటి విశేషాలు మీ ద్వారా తెలుసుకోవాలి అనేటువంటి తపన అయితే లోపల ఉంది. అసలు సీతారాములు ఎలా ఉండేవారు అయోధ్యలో?
సీతారాములండి వివాహమైన తర్వాత అయోధ్యలో 12 సంవత్సరాలు మాత్రమే ఉన్నారు. రామచంద్రమూర్తి 11,000 సంవత్సరాలు జీవించి ఉంటే 12 సంవత్సరాలు మాత్రమే సీతమ్మవారు రాముడున్నారు. ఆ తర్వాత ఒక 14 సంవత్సరాలు అరణ్యవాసం అనుకోండి. ఆ తర్వాత మళ్ళీ వచ్చి పట్టాభిషేకం అయిపోయినాక ఒక సంవత్సరం ఉన్నారో లేరో మళ్ళీ విడిపోయారు. అంటే వాళ్ళు మొత్తం కూడా చూసుకుంటే ఇదొక 12 సంవత్సరాలు, అరణ్యవాసంలో కూడా 12-14 సంవత్సరాలు కలిసి లేరు. ఒక ఏడాదంతా సీతమ్మవారు లంకలోనే ఉంది. తర్వాత అయోధ్యకు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఒక సంవత్సరమే. కానీ ఈ రోజుకు కూడా ఒక ఆదర్శ దాంపత్యం అంటే మనకు తెలిసింది ఏంటంటే సీతారాముల్లాగానే ఉండాలంటారు. అంటే ఎందుకండి అంత సీతారాములు అలా ఉన్నారని అంటే ఈ 12 సంవత్సరాలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు అయోధ్యలో. అయితే మనకు ఒక చిన్న ఇది, మనం మాటలలో ఏం చెప్తామంటే సుఖంగా ఉండండి అంటాం. సుఖంగా ఉండేదానికన్నా కూడా సంతోషంగా ఉండండి అనడమే ముఖ్యం మనకు. సుఖం అంటే ఏంది? లగ్జరియస్ లైఫ్, కంఫర్టబుల్ లైఫ్, అది సుఖం. అంటే చూడండి, మనకు ఒక 5 స్టార్ హోటల్లో పోయి నిద్రపోతున్నాం అనుకోండి, అది సుఖం. కానీ సంతోషం లేకుండా మీరు అక్కడ పడుకుంటే నిద్ర వస్తుందా? రాదు. సంతోషం మనకు ముఖ్యం. సీతారాములు ఎలా ఉండేవారంటే బ్రహ్మదేవుడు కూడా చాలా ఆశ్చర్యపోయేవాడంట. సీతమ్మ వారికి రాముడి మీద ప్రేమ ఉందా, రాముడికి సీతమ్మ వారి మీద ప్రేమ ఉందా అని. ఒకరి ప్రేమను మించి ఒకరంట. మళ్ళీ ఇంకో గమ్మత్త విషయం ఏంటంటే వాళ్ళు ఏదో ఇలా కూర్చోనో లేకపోతే అలా వనాలలో మన అలా తిరుగుతూ తిరుగుతూ ప్రేమగా మాట్లాడుకున్నట్టు కాదు, కళ్ళతోటే మాట్లాడుకునేవాళ్ళు. సీతమ్మ వారు ఇలా చూసిందంటే రాముడికి అర్థమైపోయేది సీతమ్మ ఏమంటుందని చెప్పేసి. అలాగే రాముడు కళ్ళతో చూసేటప్పటికి సీతమ్మ వారికి అర్థమైపోయేది. ఆ విధంగా ఉండేవాళ్ళు. వాళ్ళకి ఎంత ప్రేమ అంటే ఒకరిని మించి ఒకరి ప్రేమ అంటే అది వెలకట్టలేనిది. అందుగురించి పెద్దవాళ్ళు ఏం చెప్తారు అంటే, మనం కూడా ఈ కలియుగంలో కానివ్వండి, ఎవరైనా సరే వివాహం చేసుకున్న వాళ్ళు కానివ్వండి, భార్యాభర్తలు, ఇంగ్లీష్లో ఒక 2 వర్డ్స్ చెప్తాను, దాన్ని మనం తెలుగులో కూడా చెప్పుకుందాము. పెళ్ళైన 10 సంవత్సరాలు ప్యాషన్గా ఉండాలంట భార్యాభర్తలు. 10 సంవత్సరాల తర్వాత కంపాషన్గా ఉండాలంట. ప్యాషన్ అంటే ఏంది? పెళ్ళైన వెంటనే స్త్రీ పురుషులకు కోరికలు ఉంటాయి, అవన్నీ తీర్చుకోండి 10 సంవత్సరాలు. తర్వాత ఎలా ఉండాలి? కంపాషన్, కరుణ. అంటే ఈ 10 సంవత్సరాలలో ఒక ఇద్దరు పిల్లలు అవుతారు, ఆ తర్వాత బరువు బాధ్యతలు పెరుగుతుంది. ముఖ్యంగా పురుషుడు స్త్రీని ఏ విధంగా ఉంచాలంటే ఒక పువ్వు మాదిరిగా చూడాలి. అంటే పురుషుడి కన్నా కూడా ఎక్కువ బరువు బాధ్యతలో ఉండేది స్త్రీయే. కానీ మనం ఏమనుకుంటామంటే పురుషుడు నేను ఆఫీస్కి వెళ్తున్నాను, ఆఫీస్లో పనిచేస్తున్నాను, జీతం తీసుకొస్తున్నాను అంటాడు. కానీ అదే ఇక్కడ స్త్రీ ఏంటి, ఉదయం లేచిన నుంచి నిద్రపోయే వరకు కూడా ఏదైనా మీరు మిషన్ అయినా మన లంచ్ టైంలో ఆపుతారేమో కానీ ఆవిడ లంచ్ టైంలో కూడా ఆగిపోదామే, చేస్తూనే ఉంటుంది. ఇటు పిల్లల్ని చూస్తుంటుంది, ఇక్కడ భర్తను చూస్తుంటుంది, అత్తమామలు ఉంటే వాళ్ళని చూస్తుంటుంది, తను అవసరమైతే మార్కెట్కి వెళ్తుంది, మార్కెట్కి నుంచి తీసుకొస్తుంది, మళ్ళీ అవన్నీ కూడా కట్ చేయడమో ఏంటో చేసి మళ్ళీ వంట కొరకు ప్రయత్నం చేయడం ఇవన్నీ చేస్తుంది. సీతారాములు ఎలా ఉండేదంటే నిజంగా కూడా మనం రామాయణం చదువుతుంటే ఆ విధంగా మన కళ్ళల్లో కనబడుతుంటుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. అరణ్యవాసం వెళ్ళిపోతారు. అరణ్యవాసం వెళ్ళిపోయినాక చిత్రకూట పర్వతంలో ఉన్నప్పుడు రాముడు ఎప్పుడు కూడా సీతమ్మ వారి గురించి ఆలోచించేవాడు. ఏంటంటే పుట్టింది జనక మహారాజు కూతురుగా, అంటే రాణివాసం, అయోధ్యకు వచ్చింది దశరథ మహారాజు కోడలుగా, అంటే అన్నీ అనుభవించింది. చుట్టుపక్కల అందరు చిలికత్తలు ఉండేవాళ్ళు, చెల్లెళ్ళు ఉండేవాళ్ళు, అత్తలు ఉండేవాళ్ళు, అమ్మ ఉండేది, పిన్నమ్మ ఉండేది, ఎప్పుడు ఆడుతూ పాడుతూ తుల్లుగా ఉంది. ఇప్పుడు నా ఎంబడి ఈ అడవికి వచ్చింది, తనకేమన్నా దిగులుందేమని చెప్పేసి అలా అలా వెళ్తూ వెళ్తూ సీత సీత అక్కడ చూడు ఆ చిలుక ఏ మాదిరిగా ఉంది, మళ్ళీ ఇలా తిరిగి సీత సీత ఈ మందారం పువ్వు చూడు ఎలా ఉంది అంటే, చూడండి మనం ఎప్పుడైనా మన ఇంట్లోనే కానివ్వండి, మన చిన్న పిల్లలు ఉన్నారనుకోండి, భార్య ఏదో పేరెంటానికి పోయినప్పుడు ఆ పిల్లోడిని మనకు వదిలేసిపోతే వాడు ఏడుస్తుంటే మనం ఏం చేస్తాం, ఒరే నాన్న అది చూడు, ఇది చూడు, ఇది చూడు, వాడిని ఏంటంటే ఆ ఏడవకుండా చేస్తుంటాం, ఆ దిగులు అనేది లేకుండా చేస్తూ ఉంటాం. సీతమ్మ వారిని అదే విధంగా చూసేవాడు రాముడు. సీతమ్మ వారు చిన్నగా నవ్వుకునేవాడిది, ఎందుకంటే నాకేదో దిగులుగా ఉందని నా స్వామి అనుకుంటున్నాడు అనుకునేది. అంటే రాముడు అక్కడ చూడు సీత ఎంత బాగా పక్షులు వెళ్తున్నాయో, అలా చూడు అక్కడ లేళ్ళ గుంపు ఎలా పోతుంది, అక్కడ ఏనుగులు ఎలా వస్తున్నాయి అంటే నీకు తనకు దిగులు అనేది లేకుండా ఉండాలని చూసేవాడు. అంతేకాకుండా మనం మళ్ళీ ఇంకొకసారి చెప్పుకుందామండి, భార్యాభర్తలు అంటే ఎలా ఉంటారంటే, ఇదే చిత్రకూట పర్వతంలో ఒకసారి ఇద్దరు కూర్చొని ఉంటారు. కూర్చొని ఉంటే లక్ష్మణుడు అక్కడ ఏదో కందమూల ఫలాలు ఇవన్నీ తీసుకురావడానికి వెళ్తాడు. అయితే ఇదే సీతమ్మ వారికి దిగులుగా ఉండకూడదు అంటే ఇక్కడ మనం చెప్పుకోవడానికి కారణం ఏంటంటే, ఒకరి గురించి ఒకరు ఎంత ప్రేమగా ఉండేవాళ్ళంటే, అయోధ్యలో ఎంత సంతోషంగా ఉన్నారో అన్నీ ఉన్నప్పుడు అవి లేకుండా కూడా వాళ్ళు వనవాసంలో అలాగే ఉండేవాళ్ళు. అంటే మనకి ఇక్కడ ఒక మంచం లేదనో, ఏసీ లేదనో, ఇట్లాంటి ఏవి మనం చాలామంది ఏం చేస్తాము, నిన్నటి వరకు మన ఇంట్లో ఏసీ లేకపోయినా ఈరోజు ఏసీ ఉంటే రేపొద్దున ఏ భద్రాచలమో తిరుపతి పోతే ఆ రూమ్లో ఏసీ లేకపోతే అబ్బబ్బబ్బబ్బా ఏసీ లేదండి ఇలాంటివన్నీ మనం చెప్తుంటాం. యాజ్ if మనము పుట్టినప్పటి నుంచి ఏసీలో ఉన్నట్టు. కానీ వాళ్ళు ఏంటంటే ఈ సమయానికి లేదు అయినా కానీ అవి కాదు మనకు సంతోషాన్ని ఇచ్చేది. ఒకరి స్పర్శ ఒకరికి సంతోషం. సీతమ్మ వారు చేయి పట్టుకుంటే రాముడికి సంతోషం, రాముడి చేయి పట్టుకుంటే సీతమ్మ వారికి సంతోషం. అందుగురించి ఆ కంపాషన్ అనేది ఉండాలి, కరుణ, ఒకరి మీద ఒకరికి కరుణ. Passion, yes, first 10 years passion ఉంటే పర్వాలేదు, ఆ తర్వాత అంతా కంపాషన్ ఉండాలి. మనం అది వదిలేసుకొని ఈ కాలం పిల్లలు ఏం చేస్తున్నారు అంటే, మనం అనొచ్చు అనకూడదో తెలియదు కానీ అసలు ఆ భార్యాభర్తల అనుబంధాన్ని అంతా కూడా పాడు చేస్తున్నారు. అదే చిత్రకూట పర్వతంలో ఈ సంఘటన చెప్పుకుందామండి. ఇద్దరు ఇలా కూర్చొని ఉంటారు. కూర్చొని ఉంటే సీతమ్మ వారికి రాముడు చెప్తాడు, సీత ఈ వృక్షం చూడు ఎంత పెద్దగా ఉంది, కానీ అది ఒట్టి వృక్షం ఉంటే దానికి అందం లేదు, దానికి లత అల్లుకపోయి ఉన్నది, దానికి పువ్వులు ఉన్నాయి, ఇవిటితోటి ఆ వృక్షానికి అందం వచ్చిందో అంటాడు. అనేటప్పుడు సీతమ్మ వారు అంటారు, స్వామి నాకు అది తెలియదు, మీరు అన్నట్టుగానే వృక్షానికి లత వల్ల అందం వచ్చిందని మీరు అంటున్నారు, కానీ ఆ వృక్షం లేకపోతే లత ఎలా ఉండేది? కింద పాకేది. కింద పాకుతే ఏమవుతుంది, పక్షులు జంతువులు ఏదో వచ్చి తొక్కితే దానికి ప్రాణం లేదు. ఆ ఆలంబన ఉంది కనుకనే ఈ లతకు అందం వచ్చిందో అని తనంటది. అంటే ఇక్కడ ఆ వృక్షం అనేదేమో పురుషుడు, ఈ లత అనేదేమో స్త్రీ, వీళ్ళిద్దరు ఇలా ఆర్గ్యూ చేసుకుంటూ ఉంటారు.
అండర్స్టాండ్. అవును. స్త్రీ.
అయితే వెంటనే లక్ష్మణుడు వస్తాడు. లక్ష్మణుడు వస్తే రాముడు అడుగుతాడు, లక్ష్మణ నేను మీ వదిన ఒక విషయంలో మాట్లాడుతున్నాం నాయన, నేనేమంటున్నానంటే ఈ వృక్షానికి ఇంత అందం రావడానికి కారణం ఆ లత, అల్లుకున్న లత, దానికి ఉన్న పువ్వులతోటి అంటుంది. మీ వదిననేమో వృక్షం లేకపోతే లతకే అందం లేదని లత ఏం చేస్తుందని అంటుంది. అంటే ఆ లక్ష్మణుడు ఏమంటాడు తెలుసా, అన్నయ్య నాకు అదంతా తెలియదు, లతలతో కూడుకున్న ఈ వృక్షం కింద ఉండే బాటసారిదే అదృష్టము అంటాడు. అంటే అర్థం ఏంటిది, ఆ బాటసారి ఎవరు? లక్ష్మణుడు.
లక్ష్మణుడు.
మీ ఇద్దరు నీడలో నేనున్నాను కనుకనే నా అదృష్టము అంటాడు. ఆ మాదిరిగా ఉండాలి. ఇప్పుడు ఏమవుతుందండి, మనం చూస్తున్నాము యంగ్ జనరేషన్లో భార్యను అసే ఒసే అనడము, ఆ భార్యనేమో అరే ఒరే అనడము, అది ఏమి అందమో తెలియదు.
పేరు పెట్టి పిలుచుకోండి కనీసం, అరే ఒరే అనుకోవడం ఏ రకరకాలుగా. అదేంటంటే మనకు మనలాంటి వాళ్లకు సీతారాముల గురించి తెలిసిన వాళ్ళు అవన్నీ వింటుంటే ఒంటిపైన తేళ్ళు జర్రలు పాకినట్టుగానే ఉంటుంది. ఆలోచించండి, ఒక్క ఏడాది సీతమ్మ వారు లేకపోతే రాముడు ఎంత తల్లడిల్లిపోయాడు. అసలు అరణ్యవాసంలో సీతమ్మ వారు తను లంకకు వాడు తీసుకుపోయిన తర్వాత రాముడికి ఇలా నడుస్తున్నాడు అనుకోండి, ఒక ఫీట్ తర్వాత ఏం కనబడేది కాదంట. కారణం ఏంటంటే కళ్ళల్లో నీళ్లు, సీతా సీతా సీత అని కళ్ళల్లో నీళ్లుంటే మనకు కనబడవు, ఆ మాదిరిగా ఉండేవాడు. అది సీతారాములంటే. మరి ఎంత దూరమైనా కానీ వాళ్ళ మనసులో ఒకరు సీతారాముడు సీతారాముడు ఇదే. అంతేకాకుండా మన అందరి అదృష్టం కూడా ఒక గొప్పతనం ఏంటంటే అండి, మనల్ని కూడా మన కన్నతల్లి ఉంది, మన కన్నతండ్రి ఉన్నాడు. వారిని ఏమని పిలుస్తాం? అమ్మ అంటాం. నాన్ననేమో కొన్ని ప్రాంతాలలో నాన్న అంటాం, కొన్ని ప్రాంతాలలో నాయన అంటారు, కొన్ని ప్రాంతాలలో అయ్యా అంటారు, అప్ప అంటారు. కానీ ఈ సీతారాముల దగ్గరికి వచ్చేటప్పటికి రెండుసార్లు సీతమ్మని అమ్మ అంటాము, రెండుసార్లు రాముణ్ణి నాయన అంటాం. ఏ విధంగా అంటే సీతమ్మ తల్లి అంటాం, సీతమ్మ అమ్మ అంటున్నాం, తల్లి అంటున్నాం. రాముణ్ణి ఏమంటున్నాం? రామయ్య తండ్రి అంటున్నాం. ఒక పక్కన అయ్యా అంటున్నాం, ఒక పక్కన తండ్రి అంటున్నారు. అందుగురించి వాళ్ళు నా దృష్టిలో ఎటర్నల్ తల్లిదండ్రులు. మన తల్లిదండ్రులు మనతోటి కొన్ని సంవత్సరాలే ప్రయాణమవుతారు, కానీ శాశ్వతంగా ఉన్న తల్లిదండ్రులు ఎవరంటే సీతమ్మ తల్లి, రామచంద్రమూర్తి. ఆ వారి యొక్క విశేషం అనేది మనం ఎంత మాట్లాడుకున్నా తక్కువే. వాళ్ళకి ఏ కష్టము లేదు. మనలాంటి వాళ్ళైతే ఎన్ని కష్టాలు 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 అంటాం, కానీ నిజంగా చెప్పాలంటే ఆ కథ అంతా వింటుంటే వాళ్ళకి ఎన్ని కష్టాలండి అని మనం అనుకుంటాం. వాళ్ళకి కష్టమే లేదు. ఆ వనవాసంలో ఎంత సంతోషంగా ఉన్నారు వాళ్ళు. అసలు వాళ్ళు వనవాసంలో ఉన్నట్టే లేదు. అసలు రాముడన్న దిగులు పడుతున్నాడేమో. అంతేకాకుండా చిన్న చిన్న నవ్వుకునే సంఘటనలు కూడా బోలెడు ఉంటాయి. మనం ముందు ముందు తెలుసుకుంటాం. మనం అందరం ఏమనుకుంటాం, ఎంతసేపు సీతమ్మ తల్లిలా తలదించుకొని ఉంటుందండి, రాముడు కూడా ప్రశాంతంగా ఎక్కువ మాట్లాడుకోడు అనుకుంటారు. అవసరం వస్తే సీతమ్మ తల్లి రాముణ్ణి అంటే ఇలా ఒక టీచర్ మాదిరిగా కూడా పాఠం చెప్పేంత ఇదిగా చెప్తుంది. మనకు ముందు ముందు తెలుస్తుంది. అందుగురించి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని, లేకపోతే వాళ్ళని ఆదర్శంగా తీసుకోవడం లేదు కనుకనే ఈ కాలంలో ఇప్పుడు ఇన్ని విడాకులు అనేది ఒక కల్చర్ అయిపోయింది. 6 నెలలకు 7 నెలలకు విడాకులు తీసుకోవడం, I'm single parent అని గొప్పగా చెప్పుకోవడము, ఇది ఎక్కడికి దారి తీస్తుంది మనకు? దానివల్ల వ్యవస్థ ఎంత పాడైతుంది. ఉండొచ్చు, మనం అందరూ స్త్రీ సంపాదిస్తుంది, పురుషుడు సంపాదిస్తుంది, డబ్బు ఒకటే కాదు. ఈ రోజులలో యవ్వనంలో ఉన్నప్పుడు డబ్బు సంపాదిస్తారు. ఒక సమయం వచ్చినప్పుడు అలోన్గా అయిపోయినప్పుడు మీరు ఏ విధంగా ఉంటారో ఒకసారి ఆలోచించండి. తోడనేది ఉండాలి. ఆ తోడనేది ఉండే దాంట్లోనే ఆ కరుణ, ప్రేమ ఉంటే అందరం కూడా సీతారాముల మాదిరిగానే ఉంటామని చెప్పి వాళ్ళిద్దరు మనకు నేర్పిస్తున్నారు.
అయోధ్యకాండలో రామయ్య గుణగణాల గురించి మనం ఎందుకు మాట్లాడుకోవాలంటారు?
అంటే ఇక్కడ విశేషం ఏంటంటే అండి, రాముడి గుణగణాల గురించి మాట్లాడుతుంటే వాల్మీకి మహర్షి రాముడిని ఏమంటాడంటే, రాముడు రూప సౌందర్యమే కాదంట, గుణ సౌందర్యం అంట.
రాముడి గుణగణాలను రాసేటప్పుడు వాల్మీకి మహర్షి రామాయణం అంతా కూడా తక్కువ మాటలలో ఎక్కువగా మనకు అర్థమయ్యేటట్టుగా రాశాడు. కానీ రాముడి దగ్గరకు వచ్చేటప్పటికి అసలు పూటలు ఇట్లా ఎంత రాసినా తక్కువనే తనకు. రాముళ్ళు అన్ని గుణగణాలు ఉన్నాయి. ముఖ్యంగా మనం చెప్పుకోవాల్సింది ఏమంటే రాముడి దగ్గర రాముడి యొక్క 16 గుణాలు ఉన్నాయి. అవి చెప్పుకున్నాక చెప్పుకుందామండి. మొట్టమొదటిది గుణవంతుడు, తర్వాత వచ్చి వీర్యవంతుడు, ఆ తర్వాత ధర్మాత్ముడు, తర్వాత కృతజ్ఞ భావన ఉంటుంది, తర్వాత సత్యం పలికేవాడు, దృఢమైన సంకల్పం ఉన్నవాడు, స్మితపూర్వ భాష, అన్ని ప్రాణులను మంచి కోరేవాడు, విద్యావంతుడు, సమర్థుడు, ఎన్నిసార్లు చూసినా ఇంకా ఇంకా చూడాలనిపిస్తుందంట. అందుగురించి ఆయనను పుంసామోహన రూపాయ అని అంటారు. అంటే మగవాళ్ళు కూడా రాముని చూసేటప్పటికీ నేను మగవాడిని అని మర్చిపోయి ప్రేమిస్తారంట. అంత సౌందర్యం కలిగినవాడు, ధైర్యవంతుడు, క్రోధాన్ని జయించినవాడు, కోపం ఎక్కువ ఉండేది కాదు, తేజస్సు కలిగినవాడు, ఎదుటివారిలో మంచిని చూసేవాడు, అవసరం వస్తే కోపాన్ని తెచ్చుకోగలవాడు. దేవతలు కూడా రాముడికి కోపం వస్తే భయపడిపోయేవాళ్ళంట. అయితే రాముడు ఎలా ఉండేవాడంటే ఏంటి అంటే, ఇప్పుడు మీరు పౌరుషంగా నన్ను ఒక మాట అన్నారనుకోండి, ఎక్కువగా మాట్లాడేవాడు కాదు. తర్వాత ఏంది, తాను తిరిగి ఆ మాట అనేవాడు కాదు. మనం ఉంటాం కదా, టిట్ ఫర్ టాట్ అంటాం మనం, ఆ మాదిరిగా కాదు. తర్వాత స్మితపూర్వ భాష. ఇప్పుడు మీరున్నారండి, నేను ఇలా వచ్చాను అంటే నేనేమనుకుంటాను, నేనేదో నా వయసులో పెద్దవాడిని, నాకు అది తెలుసు ఇది తెలుసు, మీరే నన్ను మాట్లాడాలనుకుంటాం. రాముడు అలా కాదు, తను ముందే నవ్వుతూ ఏమ్మా ఎలా ఉన్నావు, ఎలా వచ్చావు, ఈ మాదిరిగా మాట్లాడేవాడు. స్మితపూర్వ భాష, అది చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే. ఇప్పుడు మనం చూస్తుంటామండి, కొందరు కొందరు ఉంటారు పెద్దవాళ్ళు, వయసు వచ్చిన వాళ్ళు కూడా, వాడు ఎదురుగా వస్తున్నాడు అనుకోండి, మనవడో బాగా తమ్ముడు కొడుకో ఎవరో వస్తుంటే కూడా వీళ్ళు ఏం చేస్తారంటే, వాడు చూడలేదనుకో, ఏరా చూసి చూడనట్టు పోతున్నావు, కళ్ళు నెత్తికెక్కాయా, పెద్దవాడిని నేను ఇక్కడున్నా నన్ను పలకరించాల్సిన అవసరం లేదా అంటాడు. రాముడు అలా కాదు. రాముడే ముందు ఏ నాన్న ఇప్పుడే వస్తున్నావా, ఎక్కడి నుంచి వస్తున్నావు, ఈ మాదిరిగా మాట్లాడేవాడు. అంటే స్మితపూర్వ భాష, నవ్వుతూ మాట్లాడేవాడు. ఏ రోజు కూడా ఇలా మూతి ముడుచుకోనో ఏదో లేకపోతే ఏదో కుంచుకుపోయినట్టు కాకుండా ప్రతి వాళ్ళను కూడా వీధులలో పోతున్నాడు అనుకోండి, పెద్దవాళ్ళు కనబడితే నమస్కారం బాబాయ్ గారు, లేకుంటే నమస్కారం మావయ్య గారు, ఈ మాదిరిగా అనేటప్పటికీ అయోధ్య ప్రజలకు రాముడు అంటే అంత ప్రాణం వాళ్ళకు. అంతేకాకుండా రాముడిలో ఒక గొప్ప గుణం ఉందండి. ఇన్ని గుణాలలో మనం అన్నీ నేర్చుకోవచ్చు, నేర్చుకోకపోవచ్చు. కానీ రాముడిలో ఉన్న ఈ రెండు గుణాలు నేర్చుకుంటే మనల్ని కూడా మనము ఈ ప్రపంచంలో ఉన్నా లేకున్నా మనల్ని గుర్తుపెట్టుకుంటుంది ఈ ప్రపంచం అనడానికి ఒకటేమో స్మితపూర్వ భాష, రెండవదేమో కృతజ్ఞపూర్వకంగా ఉండేవాడు. ఎవరన్నా గోరంత పని సహాయం చేస్తే చెప్పుకొని చెప్పుకొని సంతోషపడేవాడు. అంటే మనం అనుకుంటాం, ఏమండి రాముడికి ఎవరేం సహాయం చేస్తారండి అని. మనం రామాయణంలో ముందుకు వెళ్తుంటే తెలుస్తుంటుంది.
రాముడు ఇప్పుడు వీధిలో ఎక్కడనో రాముడు వెళ్తున్నాడండి, వెళ్తుంటే ఒక శివాలయంకు వెళ్ళాలి. అలా వెళ్తుంటే తనకు దోవ తెలియదు అనుకోండి, అక్కడ ఉన్న వాళ్ళని అడగాలనుకున్న సమయంలో ఈ ఇంకో పక్కన ఆయన వచ్చేసి ఏమండి శివాలయం పోవాలంటే రాముడు పోయేది అదే, ఇతను పోయేది అతనే. ఇతనికి అతను చెప్పాడు అనుకోండి, ఇలా ముందుకెళ్ళండి, మీరు కుడి చేయి పక్కన తిరగండి, ఎడం పక్కన తిరిగితే చెట్టు ఉంది, ఆ చెట్టు పక్కన శివాలయం ఉందంటే రాముడు అలా వెళ్ళి నాకు చెప్పలేదు, అయినా కానీ రాముడికి తెలుసుకున్నాడు, పోయాడు. ఇంటికి వచ్చి తల్లికి చెప్పుకునేవాడు, అమ్మా ఈరోజు అతను లేకపోతే నేను దారి తప్పిపోయేవాడు నేనేమమ్మా, అతను నాకు చెప్పాడు అంటే ఒక్కడికి 10 సార్లు. మనం ఉన్నాం చూడండి, మనము ఒకరి సహాయం చేస్తే నలుగుట్లో పలానా వ్యక్తి సహాయం చేయడం వల్ల నేను వృద్ధిలోకి వచ్చానని చెప్పుకుంటే నామోషిగా ఫీల్ అవుతాం. ఇప్పుడు ప్రతి వ్యక్తి జీవితంలో ఎక్కడో అక్కడో ఒక మన స్కూల్ టీచరే కావచ్చు, లేదా కాలేజీలో లెక్చరరే కావచ్చు, లేదా ఉద్యోగం కొరకు మన పక్కింట్లో ఉన్న ఒక మన పరిచయస్తుడే కావచ్చు, ఎవ్వరు సహాయం చేసినా మీరు చూడండి, మనం దాన్ని తిరిగి మనము కనీసం మనస్ఫూర్తిగా కృతజ్ఞపూర్వకంగా ఉండం. అంతెందుకండి, ఇప్పుడు నాకే అవసరం వచ్చింది, మీ దగ్గరకు వస్తాను, అమ్మ నాకు 10,000 అవసరం ఉందంటే, అయ్యో పాప 10,000 అవసరం ఉందని వెంటనే మీరు ఇచ్చేసేటప్పటికి నేను ఏం చేస్తాను తెలుసా, నేను 10 అడగగానే ఇచ్చారు, అసలు నేను 20 అడగాల్సిందేమో అనుకుంటాను, మనస్తత్వం. ఆ తర్వాత తీసుకునేటప్పుడు అమ్మ అంటాను, ఆ తర్వాత మీరు ఫోన్లు చేస్తే నేను ఫోన్ ఎత్తాను. అది ఇప్పుడున్న పరిస్థితి. మనము మనకు సహాయం చేసిన వాళ్ళను జీవితకాలం గుర్తుపెట్టుకోవాలి. జీవితకాలం ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే ఆ సమయాన మనకు చెప్తే కదా, పోనీ ఇవన్నీ వదిలేద్దామండి, మనము ఏదో యాత్రకు తమిళనాడు పోతున్నాం, మనకు దోవ తెలియదు, అక్కడ మనం అడుగుతాం, ఏమండి ఇక్కడ జంబుకేశ్వరం ఆలయం ఎలా పోవాలంటే వాడు వచ్చి రానిట తెలుగులో మనకు చెప్తాడు. ఒకవేళ ఆ వ్యక్తి మనకు చెప్పలేదనుకోండి, మనం అదే స్ట్రీట్లలో 10 సార్లు తిరుగుతుంటాం కదా, అతను చెప్పడం వల్ల మనం గుడికి వెంటనే చేరుకున్నాం. కనీసం అది కూడా మనం గుర్తుపెట్టుకోం. అంటే మనం ఏమనుకుంటాం, ఇది రైట్ అనుకుంటాం, ఎవడో చెప్పాడు ఇచ్చాడు, డబ్బా అడిగాని ఇచ్చాను అంతే. ఈ మాదిరిగా కాకుండా రాముల్లో ఈ రెండు గుణాలు మనం నేర్చుకోవాలండి. స్మితపూర్వ భాష, నవ్వుతూ మాట్లాడదాం, అవతల వాళ్ళు ఏ విధంగానే ఉండండి. రెండవది ఏంటంటే చేసిన వ్యక్తి భగవంతుడిలాగా నాకు వచ్చి అతను సహాయం చేశాడు, అది 10 రూపాయలే కావచ్చు, 1,00,000 రూపాయలే కావచ్చు, లేదా దోవనే చూపెట్టుంటాడు, లేదా మనం పరీక్షలో మన స్నేహితుడే మనకు రానిది ప్రాబ్లం ఉందనుకోండి, వాడు చెప్పుంటాడేమో. ఈ మాదిరిగా మనం ఉండాలండి.
తర్వాత శ్రీరామచంద్రమూర్తి యువరాజు అని అనగానే అక్కడ అయోధ్య ప్రజల స్పందన ఆ క్షణం ఏమై ఉంటుంది?
ఎప్పుడైతే రామచంద్రమూర్తికి పట్టాభిషేకం, యువరాజు పట్టాభిషేకం అని తెలిసేటప్పటికీ అసలు కోసల రాజ్యం అంతా కూడా పండుగ. ఎందుకు పండగ? ప్రతి ఇంట్లో ఇప్పుడు మీరే ఉన్నారండి, మీ బాబో పాపనో రేపు పొద్దున ప్రైమ్ మినిస్టర్ అయితే మీరు ఎలా సంతోషపడతారు?
ప్రతి వాళ్ళు కూడా రాముడు దశరథ మహారాజు కుమారుడు కాదు, మా బిడ్డనే, రాముడు రాజు అవుతున్నాడు. ఈ రాముడు రాజు అయితే మేము సంతోషంగా ఉంటాం. అంటే దశరథ మహారాజు రాజుగా కూడా సంతోషంగా ఉన్నాం, ఇంకా సంతోషంగా ఉంటాం. అంటే ఏ విధంగా ఉంటుందో అంటే రాముడు రాజు అయితే ఇంకా ఎంత సంతోషంగా ఉంటుందో అంటే వాళ్ళకు ఒక తృప్తి. దశరథ మహారాజు అంటే రాజు అన్న భావనని. ఇక్కడనేమో రాముడు అనేటప్పటికీ మా బిడ్డ, నా కొడుకో లేకపోతే నా తమ్ముడో రాజు అవుతున్నాడన్న భావన వాళ్ళు. అందుగురించే కదా వాళ్ళు దశరథ మహారాజు అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు, రాజా మీరు చేసింది మాకెంతో సంతోషం, మీరు మమ్మల్ని కాపాడారు, కానీ రాముడు రాజు అయితే మాకు చిన్న గోరంత కష్టం వస్తే తల్లిలాగా తల్లడిల్లుతాడు, మాకు చిన్నగా సంతోషం వస్తే మాకెంత సుఖం వస్తే తాను ఎంతో సంతోషపడతాడు తండ్రిలాగా అన్నారు. ఆ తల్లి తండ్రి అన్న భావన రాముల్లో కనబడ్డది. అంటే పెద్దవాడికి అదే ఉంది, చిన్నవాడికి అదే ఉంది, ఒక స్త్రీమూర్తికి అదే ఉంది, ఎవ్వరికి కూడా పులకరించిపోయిందంటండి. ప్రకృతి పులకరించిందంట రామచంద్రమూర్తి యొక్క రాజు అవుతున్నాడంటే. ఆ విధంగా వాళ్ళు సంతోషంగా కేరింతాలతో ఒక పండగ మాదిరిగా ప్రతి ఇంట్లో కూడా వాళ్ళు ఏ విధంగా అంటే అసలు అలంకరణ చేసుకోవడము, రేపు యువరాజు పట్టాభిషేకం అవుతుంది మనకి ఇంక మన ఇంట్లో అని చెప్పి రంగవల్లులు వేసుకోవడము, కొత్త కొత్త బట్టలు వాళ్ళు వాళ్ళు కుట్టించుకొని వేసుకోవడం, అంటే మా ఇంట్లోనే ఏదో పండుగ అవుతుందన్న దీనితోటి వాళ్ళు ఉన్నారంట.
అద్భుతం. అయితే దశరథ మహారాజు వారు శ్రీరామచంద్రమూర్తిని పిలిచినటువంటి సందర్భాలు మనకి రెండుసార్లు మాత్రమే కనిపిస్తాయి. మొదటిసారి యాగం కోసం వెళ్ళమని చెప్పేటువంటి ఆదేశం, మరి రెండవసారి ఎందుకు పిలిచారంటారు?
ఈ యాగం కొరకు కాదండి, అదేమో అప్పుడు. ఇప్పుడు పిలిచింది ఏంటంటే పట్టాభిషేకం అని చెప్పడానికి.
అవును, అది మొదటిసారి.
రెండుసార్లు పట్టాభిషేకం కొరకే చెప్తాడు. మొదటిసారి రాముణ్ణి పిలిచి రామా రేపు నిన్ను పట్టాభిషేకం చేస్తున్నానంటాడు. అన్నప్పుడు ఏం చెప్తాడంటే రాముడికి కొన్ని గుణాలు చెప్తాడంటే అది మనం తెలుసుకోవాలి. ఒక రాజు కావాల్సిన వాడు ఏ విధంగా ఉండాలంటే తను చెప్తాడనమాట, 18 గుణాలు ఉండకూడదు రాజుకు అంటాడు. 10 గుణాలు ఏంటి అంటే కామజనిత గుణాలు, కామంతో కూడుకొని ఉన్నాయి. అవేంటిదంటే వేట, రాజుకు వేట ఉండకూడదు. అంటే అడవిలలో వెళ్తే పర్వాలేదు, అకారణంగా వేట చేయకూడదు. ఇప్పుడు కొన్ని సింహాలు వచ్చి ప్రజల మీద పడుతున్నాయంటే అప్పుడు వేట ఏంటి అని కొందరు ఏంటంటే అది ఒక వాళ్ళ ప్యాషన్గా పోయి చంపేయడం చేస్తుంటారు. తర్వాత జూదం ఆడకూడదు రాజు. రాజు జూదం ఆడింది అంటే రాజ్యం పోతుందని అర్థం. పగటిపూట నిద్రపోకూడదు రాజు. తర్వాత పరుల దోషాలను లెక్కించకూడదు. అంటే వాడు అలాంటి వాడండి, వీడిలాంటి వాడండి అని ఇది లెక్కించడం మొదలు పెడితే ఏమవుతుందంటే పక్కనున్న మంత్రికి తనకు అనుకూలంగా వేరే వాళ్ళ మీద చాడీలు చెప్పే అవకాశం ఉంటుంది కనుక. తర్వాత స్త్రీ సంపర్కం ఉండకూడదు. రాజన్నవాడు ఒక్కడే భార్య అంటే, మరి దశరథ మహారాజుకున్నారు కదంటే వివాహం చేసుకున్నాడు తను. అంటే కొందరు ఏంటంటే భార్య ఇంట్లో ఉన్నా కానీ బయట తిరుగుళ్ళు తిరుగుతుంటారు, ఆ విధంగా ఉండకూడదు. మద్యపానం చేయకూడదు రాజు అనేవాడు. నృత్యం చూడకూడదు. తర్వాత పాటలు పాడకూడదు, వాద్యము సంగీతం వాడకూడదు, దేశదిమ్మరితనం తిరగకూడదు. రాజును కదా నేను ఈ రోజు ఇటు పోతాను ఆ రోజు ఇటు పోతాను అని కాకుండా. తర్వాత క్రోధజనితం అంటే క్రోధంతో కూడుకున్నాయి, ఇవేమో కామము కోరికలతో కూడుకున్నాయి, ఇదేమో క్రోధంతో ఏంటంటే చాడీలు చెప్పడము, సాహసం చేయడము, ద్రోహబుద్ధి, ఒకరిని చూస్తే ఈర్ష్యపడకూడదు, అసూయ ఉండకూడదు, ధనం ఎదుటి వాళ్ళ ధనము అపహరించకూడదు, తిట్టుట కొట్టుట లాంటివి ఉండకూడదు. అయితే ఇక్కడ మనకు ఒకటి తెలుసుకోవాల్సింది ఏమంటే, మొట్టమొదటిసారి ఇవన్నీ చెప్పి రాముణ్ణి పంపించేస్తాడు. కానీ దశరథ మహారాజుకు పట్టాభిషేకం అన్నప్పటి నుంచి ఎందుకో తెలియని భయం మొదలవుతుంది. సో మనం సహజంగా మనకు కూడా ఏమైనా కార్యక్రమాలు ఇవన్నీ మొదలు పెడుతున్నప్పుడు తెలియకుండా లోపల ఒక భయం ఉంటుంది. అది అంటే పని జరుగుతుందో జరగదో. మరి రాజయ్య ఉండి కూడా రాముడికి పట్టాభిషేకం చేసేటప్పుడు ఎందుకు ఆ భయం అంటే, రెండోసారి పిలుస్తాడు సుమంత్రుడు వెళ్ళి రాముణ్ణి, రామ నాన్నగారు పిలుస్తున్నారంటే ఎందుకంటే అది నాకు తెలియదు అంటాడు. నేను ఇప్పుడే వచ్చిపోయాను కదంటే నువ్వు నిర్ణయించుకో, వచ్చేది ఉంటే రా లేకుంటే లేదంటాడు. వెళ్తాడు. వెళ్తే లోపలికి ఒక రూమ్లోకి తీసుకెళ్తాడు, గదిలోకి తీసుకెళ్ళి అప్పుడు కూర్చోబెట్టుకొని చెప్తాడు, రామ భరతుడు లేనప్పుడే నీకు నేను పట్టాభిషేకం చేయాలంటాడు. రాముడికి అర్థం కాదు ఆ మాట. భరతుడు ధర్మాత్ముడే, కానీ కొన్ని కొన్నిసార్లు మనుషుల బుద్ధులు మారుతాయి, అందుగురించే నేను ఇప్పుడు నీకు తొందరపడుతున్నాను, నీకు పట్టాభిషేకం చేయాలనుకుంటున్నాను అంటాడనమాట. అంటే అక్కడ ఏమవుతుందంటే ఆయనకి ఎక్కడో భయం, ఇది ఆగిపోతుందేమో, నా రాముడికి కాదేమో అని. దాని కారణాలు మనకు ముందు ముందు తెలుస్తుంది ఎందు గురించి అని చెప్పేసి. అయితే దానికి ఒక కారణం ఉంది. అది ఏంటిదంటే, తనకు మొదటిసారి కౌసల్యమాతతో సంతానం కాకపోతే సుమిత్రను చేసుకుంటాడు, సుమిత్రతో సంతానం కాకపోతే కైకేయిని చేసుకుంటాడు. కైకేయకు దశరథ మహారాజుకు వయసులో వ్యత్యాసం చాలా ఉంటుందన్నమాట. అయితే ఆవిడ చాలా అందంగా ఉంటుంది, యవ్వనంలో ఉంటుంది. కైకేయ మహారాజు అంటే కైకేయ వాళ్ళ నాన్నగారు ఏమంటారంటే, ఇంత పెద్దవాడికి అన్నట్టు సంశయిస్తుంటే అతను ఏమంటాడంటే, సరే నీకు అక్కడ సంతానం కాలేదని చెప్పి నువ్వు చేస్తున్నావు కదా, మరి కైకేయకి సంతానం అయితే ఆ వాడినే రాజుని చేస్తావా అంటాడు. అప్పుడు అతను ఎట్లుంటాడంటే, వీళ్ళిద్దరికీ కాలేదు, ఈమెతోటి నేను ప్రయత్నం చేస్తున్నా, వీళ్ళిద్దరితోటి ఇంకా కాదని అనుకుంటాడు, నేను చేసేస్తానని మాటిస్తాడు. ఇప్పుడు అతనికి ఆ భయం ఉంటుంది, ఆ మాట వచ్చి ఎవరన్నా అడుగుతారేమో, నా రాముడు ఆగిపోతుందేమో, ఇక్ష్వాకు వంశం లేనిది జ్యేష్ఠపుత్రుడికే రాజుని చేయాలి.
అది ధర్మము. మరి సత్యం ఏంటిది? నేను మాటిచ్చాను, భరతుడు అక్కడ ఉన్నాడు, భరతుడికి ఆ విషయం తెలిస్తే నాతోటి వచ్చి ఏమైనా గొడవ పడతాడేమో, లేదా కైకేయి ఈ విషయం లేదని అడ్డుపడుతుందేమో, ఇన్ని ఆలోచనలతోటి భయం భయం భయంతో తాను ఏం చేస్తాడంటే రాముణ్ణి కూర్చోబెట్టుకొని, రామ రాజ్యం అంటే ఎట్లా ఉంటుంది ఇవన్నీ చెప్తూ చెప్తూ అప్పుడప్పుడు భరతుడు రానప్పుడే చేస్తాను నాన్న, కానీ భరతుడు కూడా ధర్మవంతుడు, సత్యవంతుడు, అడ్డుపడడు, అయినా కానీ ఎక్కడో నాకు భయం ఉంది అని భయం ఉందని చెప్పకుండా ఆ ముఖ కవలికలతోటి మాటలలో తెలిసిపోతుంది ఏంటంటే ఈయనకెక్కడో ఒక దగ్గర భయం అనేది ఉంది, ఇది ఆగిపోతుందేమో. కొన్ని కొన్నిసార్లు మనం కూడా కొన్ని పనులు మొదలుపెట్టినప్పుడు అవుతుందో కాదో అవుతుందో కాదో అన్న ఒక చిన్న రకమైన లోపల లోపల మనకు భయం ఉంటుంది. ఆ భయం దశరథ మహారాజుకు మొదలవుతుంది. అందుగురించి రెండోసారి కూడా పిలిచి కూర్చోబెట్టి భరతుడు లేనప్పుడే నీకు పట్టాభిషేకం చెయ్యాలి అన్న విధంగా ఇండైరెక్ట్గా తను చెప్తూ డైరెక్ట్గా కూడా అంటాడు, భరతుడు మంచివాడే, ధర్మాత్ముడే, నీ తమ్ముడే, కానీ ఇప్పుడు ఇలా చేయాలి అని అంటాడు. ఆ విధంగా రెండోసారి పిలుస్తాడండి.
చక్కగా అయోధ్యకాండలో సీతారాముల అనుబంధం గురించి, రామయ్య తండ్రి గుణగణాల గురించి, రాజధర్మాల గురించి ఎంతో చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
జై శ్రీరామ్.
ఇది వాల్టి రామకథను వినరయ్య కార్యక్రమం. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.